వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలలో, ఆచార వ్యవహారాలలో దేవతా వృక్షాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. దేవతా వృక్షాలను పూజించటం, దేవతా వృక్షాల దగ్గర దీపం పెట్టుకోవటం, దేవతా వృక్షాలకు ప్రదక్షిణలు చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని మహర్షులు మనకు తెలియజేశారు. అయితే దేవతా వృక్షాల్లో నిజంగా అంత శక్తి ఉందా? సైంటిఫిక్గా దేవతా వృక్షాలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి? పురాణాల పరంగా దేవతా వృక్షాలకు ఉన్నటువంటి గొప్పతనాన్ని ఎలా వివరించారు? ఈ విషయాలన్నీ కూడా మనం పరిశీలిస్తే దేవతా వృక్షాలలో మారేడుకు చాలా ప్రాధాన్యత చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం ఋగ్వేదం తీసుకున్నా, యజుర్వేదం తీసుకున్నా పరమేశ్వరుడికి, దుర్గాదేవికి మారేడు దళాలతో చేసే అర్చన ఎంతో ఆనందాన్ని కలిగింపజేస్తుందని ఋగ్వేదంలో, యజుర్వేదంలో చెప్పారు. ఈ మారేడులో అనేక రకాలైనటువంటి మారేడు చెట్లు వర్ణించడం జరిగింది. సదాఫల, దురారూఢ, త్రిశాఖ అని ప్రధానంగా మూడు రకాలైనటువంటి మారేడు చెట్లని మనకి వేదాల్లో వర్ణించడం జరిగింది. ఈ మూడు రకాలైనటువంటి మారేడు చెట్లలో మొట్టమొదటిది సదాఫల. ఈ సదాఫల అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఎప్పుడు కూడా పండ్లతో ఉంటుంది కాబట్టి ఈ మారేడుని సదాఫల అనే పేరుతో పిలుస్తారు. సంవత్సరంలో ఏప్రిల్లో దీనికి చిగుళ్ళు వస్తాయి. మే నెలకు వచ్చేసరికి పండ్లు రావటం ప్రారంభిస్తాయి, ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఆ తర్వాత సంవత్సరాంతానికి వచ్చేసరికి ఆ పళ్ళు పసుపు రంగులోకి మారిపోతాయి. అయితే ఆకుపచ్చ రంగు పసుపు రంగులోకి మారటానికి బాగా సమయం పడుతుంది. ఎల్లప్పుడూ కూడా పండ్లతో ఉంటుంది కాబట్టి ఈ రకమైన మారేడును సదాఫల అనే పేరుతో పిలుస్తారు. ఇది ఎక్కువగా అరణ్య ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రెండవ రకం మారేడు దురారూఢ. ఈ దురారూఢ అనే మారేడు ఎక్కువగా ముళ్లతో కనిపిస్తూ ఉంటుంది. మారేడుకి ముళ్ళు ఎక్కువ ఉంటే దాన్ని దురారూఢ అంటారు. మూడవది త్రిశాఖ. ఇది ఎక్కువగా శివాలయ పరిసర ప్రాంతాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ త్రిశాఖ అంటే మూడు దళాలతో ఉన్నటువంటి మారేడు దళాలు వచ్చేటటువంటి మారేడుని త్రిశాఖ అంటారు. ఈ త్రిశాఖకు ఉండేటటువంటి ఫలాన్నే శ్రీఫలం అనే పేరుతో కూడా పిలుస్తారు. అందుకే మనకి శ్రీ సూక్తంలో కూడా ఆదిత్యవర్ణే తపసోధిజాత వనస్పతిస్తవ వృక్షోద బిల్వ తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయశ్చ బాహ్యాలక్ష్మి అంటూ శ్రీ సూక్తంలో ప్రార్థిస్తాం. అంటే మారేడు ఫలం అనేటటువంటిది మాకు లోపల బయట ఉన్నటువంటి అన్ని రకాలైన మలినాలను, చెడును పోగొడుతుందని శ్రీ సూక్తంలో లక్ష్మీదేవిని మనం కీర్తిస్తాం. అలా కీర్తించేటటువంటి ఆ మారేడు ఫలం ఈ త్రిశాఖ అనేటటువంటి మారేడు చెట్టుకు వస్తుంది.
అయితే మారేడు దళాలకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఈ మారేడు దళాలు అనేటటువంటివి సైంటిఫిక్గా కూడా విశేషమైన ప్రయోజనాలను కలిగింపజేస్తాయి. అందుకే మన మహర్షులు ఏం చెప్పినా కూడా అందులో ఆధ్యాత్మికత, సైన్స్ మిక్స్ చేసి మహర్షులు చెప్పారు. ఎవరైనా సరే మారేడు దళాలను బాగా దంచి ఒక పట్టీలాగా గనక నుదుటి మీద వేసుకున్నట్లయితే జ్వర సంబంధమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదే మారేడు దళాలు బాగా నూరి గొంతు మీద వేసుకుంటే గొంతుకు సంబంధమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మారేడు దళాలు బాగా నీళ్ళలో కలిపి ఆ నీటిని బాగా రంగరించి దాని నుంచి వచ్చినటువంటి గంధాన్ని మనం శరీరంలో వచ్చేటటువంటి ఏ రకమైన అనారోగ్య సమస్యను పోగొట్టుకోవటానికైనా వినియోగించుకోవచ్చు. మారేడు దళము నీరు కలిపి రంగరించి దాని నుంచి వచ్చేటటువంటి ఒక గంధం లాంటి దాన్ని ఎక్కడ రాసినా కూడా అన్ని రకాలైన శారీరక బాధలు తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి మారేడు అనే దానిలో సైంటిఫిక్గా కూడా అద్భుతమైన శక్తి దాగి ఉంది. మరి మారేడుని ఎలా పూజించాలి? మారేడుని ఎలా పూజిస్తే లక్ష్మీ కటాక్షము, పరమేశ్వరుడి అనుగ్రహము కలుగుతుంది అంటే, ఎప్పుడైనా సరే మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి ముందుగా మారేడు చెట్టు మొదట్లో చక్కగా శుభ్రం చేసుకొని బియ్యపిండితో ముగ్గు వేయాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, గంధము మారేడు చెట్టు మొదట్లో వేసి కొన్ని రకాలైనటువంటి పుష్పాలు మారేడు చెట్టు మొదట్లో ఉంచాలి. ఏ రకమైనటువంటి సువాసన కలిగిన పుష్పాలైనా మారేడు దగ్గర ఉంచవచ్చు. ఆ తర్వాత ఏం చేస్తామంటే మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, శ్రీనివాస నమస్తేస్తు శ్రీవృక్ష శివవల్లభే మామభిలషితం కృత్వా సర్వవిఘ్న హరోభవ. ఇది మనకు ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి శ్లోకం. మీరు ఎప్పుడైనా సరే మారేడు చెట్టుకు పూజ చేసేటప్పుడు చాలామంది ఇంటి ఆవరణలో కుండీలో మారేడు మొక్కను పెంచుకుంటారు. అలా ఇంటి ఆవరణలో కుండీలో మారేడు మొక్క దగ్గర దీపం పెట్టుకోవటం, ఆ మారేడుకు ప్రదక్షిణలు చేయటం చేస్తున్నా, లేదా ఎక్కడైనా దేవాలయ పరిసర ప్రాంతాల్లో, శివాలయ ప్రదేశంలో ఆ ప్రాంగణంలో మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేస్తున్నా ఈ శ్లోకం చదువుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, శ్రీనివాస నమస్తేస్తు శ్రీవృక్ష శివవల్లభే అంటే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన మారేడు చెట్టుకు నమస్కారం. శ్రీవృక్ష శివవల్లభే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైనటువంటి మారేడు చెట్టుకు నమస్కారం అని అర్థం. మామభిలషితం కృత్వా నాకున్నటువంటి మనోభీష్టాలన్నీ నెరవేర్చుకోవటానికి, సర్వ విఘ్న హరోభవ నాకు వచ్చేటటువంటి విఘ్నాలు, పనుల్లో వచ్చే ఆటంకాలన్నీ తొలగింపజేసుకోవటానికి నేను మారేడు చెట్టుకు పూజ చేస్తున్నాను అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థం. కాబట్టి ఎప్పుడైనా సరే మారేడు చెట్టుకు పూజ చేసేటప్పుడు ఇలా ప్రత్యేకంగా ఈ శ్లోకం చదువుకుంటూ మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. అలాగే మారేడు చెట్టు కొమ్మకి ఒక పసుపు రంగు దారం చుడితే చాలా మంచిది, లేదా పసుపు వస్త్రం చుడితే చాలా మంచిది. అలాగే మారేడు చెట్టు సమీపంలో ఎవరైనా సరే దానాలు నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మారేడు చెట్టు సమీపంలో పండ్లు ఎవరైనా బ్రాహ్మణుడికి దానమిస్తే చాలా మంచిది. అలాగే చాలామంది మారేడు మొక్కని ఇంటి ఆవరణలో కుండీలో పెంచుకుంటూ ఉంటారు. తులసి మొక్కని ఇంటి ఆవరణలో కుండీలో పెంచుకుంటారు. ఇంటి ఆవరణలో కుండీలో తులసి మొక్క పెంచుకునే వాళ్ళు ఎవరైనా సరే దాంతోపాటు పక్కనే ఒక మారేడు మొక్క పెంచుకొని అక్కడ ఒక పృథ్వీలింగాన్ని ఉంచి అభిషేకం చేస్తే చాలా మంచిది. పార్థివలింగం, మట్టితో తయారు చేయబడిన శివలింగాన్ని మారేడు దగ్గర ఉంచి దానికి అభిషేకం చేస్తే పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. కాబట్టి ఎవరైనా పృథ్వీలింగం, పార్థివలింగానికి అభిషేకం చేసుకోవాలంటే మారేడు చెట్టు సమీపంలో అభిషేకం చేసుకోండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎప్పుడైనా శివరాత్రి వచ్చినప్పుడు శివరాత్రి రోజు మారేడు చెట్టు ఎక్కడున్నా సరే ఆ మారేడు చెట్టు దగ్గర ఆవు నెయ్యి, క్షీరాన్నము ఈ రెండు ఎవరికైనా దానమిస్తే జీవితంలో వాళ్ళకి ధనపరమైనటువంటి సమస్యలు ఉండవు అని ధర్మసింధు అనే గ్రంథం మనకు ప్రామాణికంగా తెలియజేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా శివరాత్రి వచ్చినప్పుడు మీ ఇంటి ఆవరణలో కుండీలో మారేడు చెట్టు దగ్గర కానీ, లేదా దేవాలయ ప్రాంగణంలో అక్కడ ఉన్నటువంటి మారేడు చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా సరే క్షీరాన్నము, నెయ్యి ఎవరికైనా దానం ఇవ్వండి. జీవితంలో దరిద్ర బాధలు ఉండవు, ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే మారేడు దగ్గర మీరు భోజనం పెడితే కొన్ని వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుందని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఎవరికైనా భోజనం పెట్టాలంటే మారేడు చెట్టు సమీపంలో, మారేడు చెట్టు నీడ పడే ప్రాంతంలో వాళ్ళకు భోజనం పెట్టండి. అనేక మందికి అన్నదానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతటి శక్తి మారేడుకుంది. మారేడు అంటే అది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము, పరమశివుడికి ఇష్టము, దుర్గాదేవికి ప్రియము. అలాగే లక్ష్మీ కటాక్షం కలిగింపజేసుకోవటానికి కూడా ఈ మారేడు అనేటటువంటిది విశేషంగా సహకరిస్తుంది. అలాగే మారేడు దళాలతో పూజ చేసేటప్పుడు ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో, మారేడు దళాలు ఎన్ని రకాలుగా ఉంటాయో, మారేడు దళాల విషయంలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో మరొక కార్యక్రమంలో, మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక పరంగా కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా, ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు అధిగమించటానికి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలన్నా, పురాణాలలో ఉన్నటువంటి వైజ్ఞానిక రహస్యాలు తెలుసుకోవాలన్నా మా machiraju pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.